హలో హాయ్ నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో మీ అందరికీ తమ్నైల్ చూడగానే, సో వీడియో ఓపెన్ చేయగానే, సో రెడ్ రెడ్గా పచ్చిమిరపకాయలు టెంప్టింగ్గా కనిపిస్తున్నాయి కదండి. సో వీడియో అంటే మీకైతే అర్థమైపోయి ఉంటుంది కదండి. మా తోటలో పండిన స్వయంగా మేము చేతులతో కోసిన పండు మిర్చి పచ్చడి అయితే అత్తమ్మ అయితే చేసేస్తుందండి. సో that మన చే మన పంట దీంట్లోకి వస్తే చాలా బాగుంటుంది కదండి. సో ముందుగా పచ్చిమిర్చిని దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ కూడా నీట్గా కడిగేసి పెట్టేసుకున్నామండి. సో దానికి మెయిన్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మా స్టైల్లో, I mean ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు, అత్తమ్మ స్టైల్లో. సో పండు మిర్చి నీట్గా అవి కాళ్ళు ఉంటాయి కదండి, గిల్లేసి నీట్గా ముందు రోజే కడిగేసి ఆరబెట్టేసుకున్నారు. సో చింతపండు మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నారనమాట. సో ఇంకా మిక్సీ రోటి పచ్చడి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. సో మనకి రోల్ అవైలబుల్లో లేదు కాబట్టి సో దీంట్లోనే చేశారు. సో మిర్చిని కొంచెం తుంచేసి మిక్సీకి అయితే పట్టేసుకున్నారు. ఫస్ట్ చింతపండు పట్టుకున్నారు మిక్సీకి, తర్వాత అయితే ఏంటిది పండు మిర్చిని ముక్కలు చేసి దాంట్లో వేసేసి వేశారండి. సో తర్వాత వెల్లుల్లిపాయలు, I mean మనమైతే తెల్లగడ్డలు అంటాం కదా, అవి ఎక్కువ పేస్టీగా కాకుండా కొంచెం హాఫ్ పేస్ట్ హాఫ్ అలాగే ఉండేలాగా చేసుకున్నారు. ఎందుకంటే తర్వాత మనము పోపు పెట్టినప్పుడు కానీ అవి మనకు ఏమంటారు తినడానికి నంచుకోవడానికి బాగుంటాయి అన్నమాట. పేస్ట్ లాగా చేస్తే బాగుండదు. సో మనం కావాలంటే చిన్న చిన్నగా దంచి కూడా వేసుకోవచ్చు. సో ఫైనల్గా అయితే కొంచెం సాల్ట్ మిక్స్ చేసి ఒకేసారి గ్రైండ్ చేసేసారనమాట. సో ఇలా మొత్తం ఫైనల్గా గ్రైండింగ్ అయితే అయిపోయింది. సో పచ్చిమిర్చి, చింతపండు, ఉప్పు అండ్ తే వెల్లుల్లిపాయలు. సో ఇంకా పోపుకి అయితే వచ్చేసారు. సో మేమైతే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అది ఏమంటారు స్టోరింగ్ ఉంటే బా మళ్ళీ పోపు పెట్టుకుంటే బాగుంటుందన్నమాట. సో కానీ మేము వేయగానే ఆ స్మెల్ ప్లస్ వేడి వేడిగా వేసేయండి తినేద్దామని కొంచెం అయితే పోపు పెట్టమన్నాను అత్తమ్మని. సో ఆయిల్లో ఇంకా ఆవాలు మన ఇష్టం, ఇవైతే మనకు ఆప్షనల్ అనమాట. ఏంటి కరివేపాకు ఇవన్నీ అయితే ఆప్షనల్, వేస్తే బాగుంటుంది అప్పటికప్పటికి కాబట్టి బాగుంటుందని అయితే చేసేసాం. సో ఆవాలు, ఉద్దిపప్పు ఇంకా మనం పోపుకి వేసే చిన్న చిన్న గింజలన్నీ వేసేసుకున్నారు. సో అలాగే ఇంకా కరివేపాకు వేసేసుకున్నారు. సో కొద్దిగా అయితే మాత్రం వేసుకున్నాం, ఎందుకంటే అది కొంచెం ట్వంటీ ఫోర్ అవర్స్ కొంచెం బాగా స్టోరింగ్ ఉంటే ఆ ఫ్లేవర్స్ అంతా బాగా వస్తుందన్నమాట. I mean ఆ చింతపండుది ఆ ఉప్పు పట్టడము, కారం కొంచెం ఈక్వల్ క్వాంటిటీస్కి వస్తాయి. ఇప్పుడు వేసామనుకోండి చింతపండు మొత్తం ఊరిండేది కాబట్టి మనకి ఎక్కువ స్పైసీగా తెలుస్తుంది. సో అందులోకి ఇప్పుడు పోపులోకి అత్తమ్మ ఆవాల పొడి అది వేశారు, కొంచెం ఆవాలు ఆవాల పొడి, మెంతి పొడి కొంచెం వేశారనమాట. అండ్ అలాగే పసుపు కొంచెం వేశారు ఇప్పుడే ఈ మిక్సింగ్ అప్పుడు. సో స్మెల్ అయితే టెంప్టింగ్గా ఉంది, ఎప్పుడెప్పుడు తినేద్దామని. సో వేడి వేడిగా తినేసామండి. ఇదైతే మా స్టైల్లో, అత్తమ్మ స్టైల్లో పచ్చిమిర్చి పచ్చడి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్గా చేసుకుంటారు. కొంతమంది ఈ పేస్ట్ వేసాక త్రీ డేస్ తర్వాత పోపు పెట్టుకోమంటారు, కొంతమంది పోపు వేసి డైరెక్ట్గా దాంట్లోకి వేసేస్తారు. సో మేమేంటంటే ఇమీడియట్గా అప్పటికప్పటికి కొంచెం కాబట్టి ఆయిల్లోకి కొంచెం ఫ్రై చేసినట్టుగా వేసుకున్నాము. పోపునెత్తి పచ్చళ్ళలోకి వేయకుండా పోపులోకి పచ్చడిని వేసి ఒక సిమ్లో కొంచెం సేపు అట్లా వేసాము. కలరింగ్ అయితే సూపర్గా ఉంది. సో రైస్లో తింటుంటే వేడివేడిగా టెంప్టింగ్గా ఉందండి. సో ఫైనల్గా అత్తమ్మ అయితే కలిపేసి మాకు ముద్దలు కూడా పెట్టేశారనమాట. చాలా బాగుంది. సో చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. సో మా పచ్చిమిర్చి పచ్చడి మీకు ఎలా నచ్చిందో చెప్పండి. సో ప్లస్ నా యాక్చువల్లీ ఇది నేను నైట్ క్యాప్చర్ చేశాను. ఫుల్ రెడిష్గా ఉందండి, నా మొబైల్ ప్రాబ్లం వల్ల వచ్చింది. సో అత్తయ్య అయితే కలిపి అయితే నాకు ముద్దలు కూడా పెట్టేశారనమాట. సో నా వీడియో ఎలా నచ్చినట్లయితే please do like, share and subscribe. So నా కోసం అయితే అప్పటికప్పటికి మీడియా పోపేసి నాకైతే ముద్దలు పెట్టేశారండి. సో మా ఇంటి పండు మిర్చి పచ్చడి ఎలా నచ్చిందో మా స్టైల్ అయితే కమెంట్ చేసేయండి. ఇవైతే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేశాను మళ్ళీ ఇంకొకసారి. సో అంతే అండి ఇవాళ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching. Bye bye. So next వీడియోతో మీ ముందుకు వస్తాను.